సభ్యులకు అట్లే పత్రికా లేఖలకు మీడియా వెళ్ళేలాగా జరుగుతుంది నిన్న జరిగిన బ్యాపీలో జరిగిన మీటింగ్లో మన మాజీ మంత్రివర్గ రాజేంద్ర రెడ్డి గారు కోట్ల కుటుంబాన్ని విమర్శించడం ఎంత సులభంగా మాట్లాడడం జరిగింది ఆయన ఏదో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని తప్ప వేరే మాట్లాడడం లేదు వీళ్ళ ఆఫీసర్లను ఏదో అడిగినాడు పిలిపిస్తున్నాడు అంటే ఎక్కడన్నా పెండింగ్ ఉండేది ఆయన పూర్తి చేయమని తప్ప వేరే విధంగా అడగడం లేదు ఇక్కడ రోడ్లు మధ్యన అయిపోయినాను ఎంతవరకు ఉన్నాయి ఎట్లా మూవ్ అవుతుంది ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు వాటర్దే ఉంది వాటర్ ఉంది అంటున్నాను మన ఓకే ఇరవై వరకు పోయి దాన్ని పైపులమ్మని కంప్లీట్గా చెక్ చేసుకుంటూ వచ్చి ఎందులో ఎంత అమౌంట్ అయితే ఇన్ఫుట్ అని అడగడం జరిగింది కానీ దాన్ని ఏదో ఆయన ఏదో కమిషన్ కు ఇంకోటో ఇంకోటి పిలిపించడం సమంజసం కాదు హోటల్ కుటుంబాన్ని వివరించే ముందు మీ స్థాయి ఎంతగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం ఇప్పుడు మేము రోడ్లు వేసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యాహ్నం పదిహేడు పద్దెనిమిదిలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసినారు రోడ్లు రోడ్లు వేసిన బిల్లులు రాకుండా నిన్నటి వరకు రాకుండా నువ్వు అడగించుకోవడం జరిగింది మా తోటి చేసిన వాళ్ళు నీతో నీ కడ వాళ్ళకి అన్ని బిల్లులు చెల్లించడం జరిగింది గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్ జరిగితే నువ్వు సర్పంచ్ గా ఎవరిని నిలబెట్టకూడదు అని డిపార్ట్మెంట్ తో జరిగింది మేము తెలుగుదేశంలో ఉన్నామని చెప్పి పద్దెనిమిది కోట్లు పెనాల్టీ మా మైనింగ్ మా ప్రాపర్టీలో మీద ఎనిమిది కోట్లు నాలుగు కోట్లు మూడు కోట్లు కూడా రాదు మాది పద్దెనిమిది కోట్లు అయిపోయడం జరిగింది పంచాయతీ గ్రామ పంచాయతీ పోయి వాటర్ అడిగితే కమిషనర్ తెలియదు వాస్తవంగా క్యాస్ట్ తెలియలేదు నీళ్లు రావడం లేదని చెప్పి మా కౌన్సిలర్ మేము ఆ రోజు రోజు ఎవరికి తెలియదు పది మందికి ఈ రోజు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది ఎన్ని అక్రమంగా ఎన్ని అక్కడ నీతో తిరిగినాం మేము రెండు వేల ఆరు నుంచి ముందు నుంచి నియమడే ఉన్నాం మా మామూలుగా సర్పంచువే ఆ రోజుకి సర్పంచువే ఎవరైనా కానీ ఏదన్నా మంది ఎవడైనా టేబుల్ టేబుల్లో డైనింగ్ టేబుల్ కూర్చొని మేము భోజనం చేసాము మేము టిఫిన్ చేసాం టీ దాయినా గేట్ వాగిలారిపోయినా చరిత్ర లేదు అదే ఓట్ల కుటుంబాల కులాలకు ఖచ్చితంగా ఎవరన్నా ఓడి వాళ్ళ సమానం కూర్చోబెట్టుకొని భోజనాలు కానీ టిఫన్లు కానీ పెట్టి పెట్టడం జరుగుతుంది ఓట్ల కుటుంబాన్ని విమర్శించడం మానుకోవాలి ఖచ్చితంగా అంత అభివృద్ధి చేసి కమిషన్ల కోసం చేశామని చెప్తాను నేను ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఇచ్చి అది కమిషన్ వేసాము మాకు డబ్బులు వస్తాయని అంత మిగితాయని చేసేటం నోట్లు చేసామని మేము ఎందుకు అనుకోకూడదు కమిషన్ చేసామని ఎందుకనుకోకూడదు రోడ్లు వేయడం రోడ్లలో కమిషన్ తీసుకోవడం కమిషన్ లాగా చేస్తాను ఏం లేదు కదా ఎన్ని వేల కోట్లు చేతులు ఉంది కాబట్టి ఎన్ని వేల కోట్లు ఇచ్చాం మాతో నాయకులకు అందరికీ ఇచ్చినాం ఇదేలో ఏ పొదోడి కృష్ణమూర్తి తెలుగుదేశం నాయకుడు వైసీపీ నాయకుడు కాదు కాంగ్రెస్ నాయకుడు అంతకంటే కాదు పొదడు కృష్ణముటి అనే వ్యక్తి ఆ పొద్దు కి మద్రసా నుంచి ఏంటంటే రోడ్డు ఇచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ లో తెలుగుదేశం గవర్నమెంట్ లో యాంటికి మద్రసా నుంచి యాంటి రోడ్డు ఆయన ఇచ్చినాడు తెలుగుదేశం గవర్నమెంట్ లోనే ఇచ్చినాడు ప్రతాపంలోనే ఇచ్చినాడు నీ దగ్గర పెట్టుకున్నాడు ఈరోజు ఆయన పెట్టుకుని ఆయన గుర్తు ప్రెస్ పెట్టి పెట్టి ఓటర్ మనం విమర్శించే అర్హత లేదని ఈ సహా ముఖ్యంగా తెలియజేస్తున్నాయి మైనింగ్ మైనింగ్ కేసుకోటియడంలో నాలు మూడు వంద మంది మైనింగ్ చే ఈ గ్రామం మొత్తం ఇదే కాదు పలు కాదు రామకృష్ణం కాదు అందరూ ఉన్నారు నాతోటి మైనింగ్ చేసే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు మేము ఎట్లా చేస్తున్నాం మా మీద మైనింగ్ కేసు అయిపోయడం జరిగింది కేవలం ముగ్గురే ముగ్గురు నలుగురు మైనింగ్ లో కేసు కర్మ కులాలు ఉన్నాయి కేవలం కర్మ కులా టార్గెట్ పెట్టుకొని చౌదరి పెట్టారు లారీ ఒక ఒక క్వార్టర్ మంది ఆయన మందాగే లీడర్ లీడర్ మా ఇప్పుడు మంద్రైవర్ ఒక బాటిల్ తీసుకుంటే లారీ స్టేషన్ పెట్టి ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టడం జరిగింది ఒక బాటిల్ కు అదే రోజు లారీ రెండు కేసులు ఇత్య వేసి రోజులు వదిలిపెట్టింది డిపార్ట్మెంట్ అడ్డ పెట్టుకోవడం జరిగింది మీరు మున్సిపల్ ఎలక్షన్ లోనే మీ భవిష్యత్తు ఆరికే అయిపోయింది వాస్తవంగా మున్సిపల్ ఎలక్షన్ లోనే మీ భవిష్యత్తు పోలీస్ డిపార్ట్మెంట్ లేకుండా మీరు లేరు ఆ రోజునే మున్సిపాలిటీ టీడీపీకి వచ్చింది ఈ రోజైనా కోట్ల కోట్లు మనం విమర్శించగలడం అట్టడిగాడని చెప్పి ఈ సభంగా తెలియజేస్తున్నాను